నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మరియు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ మేరుగ నాగార్జున గారు సంతనూతలపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్.
అందరికీ నమస్కారం. నా పేరు కోటి రమేష్ రెడ్డి. నేను ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం చీమకుర్తి మున్సిపాలిటీలో వాలంటీర్గా గత నాలుగున్నర సంవత్సరాల పైగా వర్క్ చేస్తున్నాను. మన ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు రాబో కాలంలో కూడా మళ్ళీ మన ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో మేమందరము మా వంతు బాధ్యతగా స్వచ్ఛందంగా రాజీనామా చేసి ఆయన వెంట పాల్గొనాలని ఈరోజు నిశ్చయించుకున్నాము. మా మున్సిపాలిటీ పరిధిలో ఉన్న నూట యాభై నాలుగు మంది మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళు రాజీనామా చేసి ఇప్పుడే కమిషనర్కి మా రాజీనామా పత్రాలు ఇచ్చున్నాము. దీనికి ప్రధాన కారణం ప్రతిపక్ష పార్టీ వాళ్ళే. వాళ్ళు మమ్మల్ని మొదట్లో చాలా మనస్పర్ధలు మనసు గాయపరిచే విధంగా మాట్లాడి తర్వాత మమ్మల్ని ఏదో బాగు చేస్తున్నట్టు మీకు పదివేల రూపాయలు పారితోషికం ఇవ్వబోతున్నామని.
సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి మండలంలో, మరీ ముఖ్యంగా చీమకుర్తి మున్సిపాలిటీలో సుమారు నూట యాభై మూడు మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా చేయడం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం వారు స్వచ్ఛందంగా రాజీనామా చేసి వారు జగనన్న కోసం ఎన్నికల్లో కానీ విధి విధానాల్లో పాల్గొనాలనే దృఢ సంకల్పంతో వాళ్ళు ఈరోజు రాని రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేసిన ప్రతి ఒక్క వార్డు వార్డులోని వాలంటీర్లందరికీ ప్రత్యేకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రానున్న ఎలక్షన్లో కూడా మరి ఈ ప్రతిపక్షాలైనటువంటి ప్రతిపక్షాలైనటువంటి నారా chandrababu నాయుడు గారు ఈ యొక్క వాలంటీర్ల గురించి వాళ్ళు సంఘ విద్రోహ శక్తులుగా, అరాచక వాదులుగా, ఉన్మాదులుగా పేర్కొనడం జరిగింది. కానీ వాలంటీర్లు అందరూ కరోనా సమయంలోనైతేనేమి ఈ యొక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు విధులు నిర్వహిస్తున్న నుంచి ఇప్పటి వరకు నిరంతరం అనేక కార్యక్రమాలను, అనేక సంక్షేమ కార్యక్రమాలు నేరుగా ఇంటికి తీసుకుపోయిన ఘనత వాలంటీర్లది. అటువంటి వాలంటీర్లని చిన్న చూపు చూడటం, వారిని వారిని సంఘ విద్రోహ శక్తులుగా, వారు మహిళల్ని ఇళ్లలో పురుషులు లేని సమయంలో వాళ్ళు తలుపులు కొడతారని, గోను సంచులు మోసేవాళ్ళని రకరకాలుగా వాళ్ళని బాధ పెట్టడం జరిగింది. వాళ్ళు ఈ బాధ